Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి వైకుంఠపురం పురపాలక సంఘ ప్రాథమిక పాఠశాలలో గురువారం మిడ్ డే మీల్స్ పథకం ద్వారా పిల్లలకు పెట్టవలసిన భోజనం పెట్టలేదని పిల్లల తల్లిదండ్రులు తెలిపారు. పిల్లలు పాఠశాలలో తినే ఆ ఒక్క పూట అన్నం కూడా సరిగ్గా చేయటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యాహ్నం భోజనం టైంకి వండకపోవడం వల్ల చిన్నారులు ఆకలితో ఇబ్బందులు పడుతున్నారన్నారు. వంటమనిషి కోటేశ్వరమ్మ తన ఇష్టప్రకారం స్కూల్స్కు వస్తున్నదని, నిర్లక్ష్యంగా వంటలు చేయడం వలన పిల్లల ఆరోగ్యంపై ప్రభావితం చూపిస్తుందని, అందువల్ల ఆమెను తొలగించాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరారు. పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఈ సమస్యను అధికారులు వెంటనే పరిష్కరించాలని తల్లిదండ్రులు కోరినారు.
బాగా చేయటం లేదు, కూర అసలు బాగా చేయటం లేదు. అన్నం ఏం బాగానే ఉంది, కూర ప్రాబ్లం అవుతుంది. ఒకసారి టీచర్ నిలబడి చెప్తే చేస్తుంది. అని చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళు కారం అన్నీ ఉప్పు వేసేస్తుంది. పిల్లకాయలు ఎట్లా తినాలని? ఈడ కడుపు నిండుగా తింటే ఇంటికాడ వచ్చి అడగరు కదా వాళ్ళు అన్నము. ఒకవేళ మేము ఉంటే అన్నం పెడతాం, లేనప్పుడు పరిస్థితి ఏంది పిల్లకాయలది? అది మేము వంట మనిషిని తీసేయాలని చెప్తున్నాం, లేదంటే మా పిల్లకాయలు తీసి ఇచ్చేయండి చెప్తున్నాం.
మీ పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు.
మీకు ఎలా తెలిసింది?
పిల్లకాయలు వచ్చి చెప్తున్నారు కదా, గుడ్డు సగం ఉడుకుతుంది సగం ఉడకటం లేదని చెప్తున్నారు. అమ్మా ఈరోజు అన్నం తినలేదమ్మా, కారం ఉంది పడేసామంటున్నారు. ఈరోజు అస్సలు తినలేదమ్మా అంటున్నారు. దాన్ని మేము ఉన్నప్పుడు మేము పెట్టుకుంటాము, మేము లేనప్పుడు పరిస్థితి ఏంది పిల్లకాయలది?
మీరు
ఆకలితో ఉంటారు కదా పిల్లకాయలు మేము లేనప్పుడు.
మా టీచర్లకు చెప్పలేదు మీరు?
టీచర్కి వచ్చి అడిగాము, టీచర్ కూడా చెప్పారు, మా మేము దగ్గరుంటే బాగా చేస్తుంది, మేము చెప్పి చెప్పి అయిపోయాం, మా మాట వింటలేదు ఆమె అంటున్నారు. మీ మాట వినకపోతే ఎవరి మాట వింటుంది ఆమె? టీచర్ మాట మేము వింటున్నాం కదా, ఆమె కూడా వంట ఆమె టీచర్ మాట వినాలి కదా. మీ మాట వినకపోతే ఎవరి మాట వింటుంది ఆమె? అందుకే ఆమెకైనా తీసేయండి, లేకపోతే పిల్లకాయలైనా తీసి ఇచ్చేయండి. అది మేము చెప్పేది.
ఫైనల్గా
జరుగుతుంది సార్. తీసేస్తాము అని అంటున్నా, ఆమెమో ఎదురిచ్చి సారాలను కూడా ఎదిరించి మాట్లాడుతున్నారు. ఒకరికి ముగ్గురు పిల్లకాయలు ఉన్నారు, సరిగా వండడం లేదని చెప్పి తిరిగి అడిగినా కూడా ఏ సమాధానం చెప్పదు. తిరిగి ఎంతసేపు మీటింగ్ పెట్టి ఏం మాట్లాడినా కూడా ఏం అసలుకి రెస్పాన్సిబుల్ అవ్వదు. సార్ వాళ్ళు అడిగి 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 ఆగిపోయారు. పోయిన సంవత్సరం నుంచి ఇట్లా జరుగుతుంది. మాకు తెలిసి పోయిన సంవత్సరం నుంచి జాయిన్ చేసాం పిల్లల్ని, పోయిన సంవత్సరం నుంచి జరుగుతుంది. అది ఎమ్మెల్యే కాడికి వెళ్తున్నాము, మేము మాట్లాడితే చెప్పుకుంటాము అని కూడా చెప్తుంది ఆమె. కానీ ఏ సమాధానం చెప్పదు. పిల్లకాయలకు మాత్రం సరిగా వండి పెట్టదు. ఒక్కొక్కసారి బియ్యం ఉడకవు, అట్లాగా చేస్తానే ఉంది సార్ ఆమె.
నా పేరు ఆగూరు అరుణ. నేను జూన్ 9వ తేదీ ఈ స్కూల్కి హెచ్ఎంగా వచ్చాను. ఇక్కడ ఏంటంటే స్కూల్లో ఒక చిన్న వంట విషయము ఈ రోజు నాటిది కాదు కదా, ఆమె వంట చేసినప్పటి నుంచి ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారంటే వంట మనిషిని తీసేయండి అంటున్నారు. ఎస్ఎంసీ తీర్మానం ద్వారా వాళ్ళు తీసేసుకోవచ్చు అని చెప్పి పై అధికారులు మాకు చెప్పారు. మాకు ఉంది ఎస్ఎంసీ తీర్మానంలో ఇది తీసేసుకోవచ్చు అని ఉంది, వాళ్ళ ద్వారానే మేము తీసేసుకోవాలి. ఎస్ఎంసీ తీర్మానము
ఆ పిల్లకాయలు చేసి 5 సంవత్సరం అవుతుంది.
పిల్లల తీరు కానీ వంట విషయం కానీ ఏదైనా మాట్లాడడానికి మేము ఎస్ఎంసీ తీర్మానం పెట్టుకోవడం జరిగింది. ఆ తీర్మానంలో విద్యార్థుల తల్లిదండ్రులందరూ చెప్పింది ఏంటంటే వంట మనిషిని మార్చండి, పిల్లలు సరిగా అన్నం తినడం లేదని అన్నారు. మేము దగ్గరుండి చేయిస్తున్నాను, నేనే దగ్గరుండి చేయించిన రోజు ఆమె ఏంటంటే నూనె వేయమన్నప్పుడు నూనె వేస్తుంది, వెంటనే కారం ఉప్పు కూడా వేసేస్తుంది. ఆ విషయంలో నేను చాలాసార్లు ఆమె మాట్లాడుకోవడం జరిగింది. ఆమె ఏంటంటే ఎస్ఎంసీ తీర్మానంలో తీసేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల తరపున మేము మాట్లాడేది ఏంటంటే మేము చదువు చెప్తాము, మాకు బాధ్యత ఉంది, మేము చూసుకుంటున్నాము. కానీ వంట విషయంలో నేను ఉన్నప్పుడు సరిగా చేసి నేను వచ్చేసిన తర్వాత అది బాగాలేదు అని అంటే ఆ బాధ్యత నేను ఎలా తీసుకోవాలో మీరందరూ మాకు చెప్పండి. తల్లిదండ్రుల విషయానికి చెప్తున్నాము మేము.
మేడం, ఈరోజు వండారా వంట?
ఈరోజు వండలేదు సార్.
లేదు, ఆమె రాలే.
ఎందుకు వండలేదు?
ఈరోజు వండలేదు, 11 గంటలకు వచ్చింది.
11 గంటలకు వచ్చిందంట.
ఈరోజు జావ కావాలి, అందుకని వంట విషయంలో మేమేమంటే అప్పటికప్పుడు ఖాళీ సిలిండర్ అక్కడ ఉంది.
ఆమె ఎన్ని గంటలకు రావాలి మేడం?
ఆమె 9:30కంతా వచ్చేస్తున్నారు.
మరి 11కి వస్తే మీరు హెచ్ఎంగా ఆమె మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదా?
అదే సార్ ఈరోజు జరిగిన గొడవ మాకు అది. ఈరోజు మేము ఆమె ఏమంటే 11 గంటలకు వచ్చి నువ్వు ఎలా చేస్తావంటే నేను వంట నేను ఇప్పటికిప్పటికి నేను ఒక్కదానే చేయలేను, నా వల్ల కావడం లేదు, ఇలా మబ్బు పెట్టుకుంటూ 11:30 దాకా వచ్చేసింది.
మేడం, ఆమె పేరేంది?
పి కోటేశ్వరమ్మ.
ఇప్పుడు మీకు యాక్షన్ తీసుకున్న రైట్ మీకు లేదా ఆమె మీద?
నాకు ఉంది సార్, కాదని అంటే, కానీ బలంగా ఉండేది ఎస్ఎంసీ సభ్యుల తీర్మానంలోనే అది జరగాలి.
వాళ్ళకి తెలియపరిచారా?
తెలియపరిచే వాళ్ళే వీళ్ళు సార్.
ఓకే.
30 మంది ఒకరోజు 30 మంది 23వ తేదీ ఆగస్టు 23వ తేదీ 30 మంది పేరెంట్స్ ముందు ఆమె నేను బాగా చేస్తాను వంట అని ఒప్పుకోలేదు.
ఇప్పటికి 3 సార్లు మీటింగ్ పెట్టారు.
ఒప్పుకోమని నేను చెప్పాను, కానీ ఆమె మాట్లాడలేదు, ఒప్పుకోలేదు.
ఈ విషయం మీరు పై అధికారులకు ఏమన్నా చెప్పారా?
పై అధికారులకు నేను చెప్పేసి వచ్చాను.
ఎవరికి చెప్పారు మేడం?
మా పై అధికారులే సార్, ఎంఈఓ మధ్యాహ్నం భోజన పథకము చేసేటువంటి వంట మనిషి ఈరోజు మాకు రాలేదు.
ఎవరు?
ఈరోజు మేము టీచర్స్ అందరం కలిసి తలా ఒక 500 రూపాయలు వేసుకొని పిల్లలందరికీ భోజనం పెట్టడం జరిగింది. మేము మా బాధ్యత ప్రకారం మేము పిల్లలందరినీ సరిగానే చూసుకుంటాం. ఉదయం 9 గంటలకు వచ్చిన బిడ్డని 3:30 వరకు మా పిల్లలుగానే చూసుకుంటాం. ఆ తర్వాతే పేరెంట్స్ పిల్లలు వాళ్ళు.
ఇది ఈ విషయంలో మేము ఎక్కడా తగ్గేది లేదండి. మేము ఒక టీసీ కూడా పోవడానికి నేను ఒప్పుకోవడం లేదు.
అది కాదు మేడం, మీకు రావట్లేదని చెప్పి మీకు మెసేజ్
రావడం లేదని కాదు, వస్తుంది. వచ్చింది. ఎన్ని గంటలకు వచ్చింది? 11 గంటలకు వచ్చింది సార్. ఈ రోజు 11 గంటలకు వచ్చింది. ఎప్పుడు జావ కాయాలి, ఎప్పుడు వంట చేయాలి, ఎప్పుడు పిల్లలకు పెట్టాలి?
లో బియ్యం కొంచెం కొంచెం అట్టాగే ఉంటుంది. కూరలో ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నారు. గుడ్డు ఇస్తున్నారు.
గుడ్డు రోజు ఇస్తున్నారా వారం మొత్తం?
గుడ్డు రోజు ఇస్తున్నారు.
ఈరోజు మీరు భోజనం చేశారా?
Yes sir.
స్కూల్లో వండారా ఈరోజు?
హోటల్లో తెచ్చారు. హోటల్లో తెచ్చారు. మా మేడం వాళ్ళు డబ్బులు వేసుకొని తెచ్చారు.